Hello beautiful people, ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. బిఫోర్ నేను U P S C exam pattern explanation Telugu అని వీడియో చేశాను కదా, సో ఆ వీడియోలో ఆల్ సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను. దానిలో ఆర్ట్ అండ్ కల్చర్ యూపీటీఈఎన్టీ అని స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, సో అదొకసారి చెక్ చేసుకోండి. By the way, thank you Mahi. So ఈ రోజు వీడియో ఏంటంటే U P S C Telugu medium syllabus and book list. వీలైనంత వరకు నేను books చూపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ పెరిగిపోతుంది, సో అందుకని. So let's get started the video. First మనం ఏదైనా న్యూ books పర్చేస్ చేసేటప్పుడు ప్రైస్ కన్నా ముందు ఆ బుక్ ఏ ఎడిషన్, ఏ ఇయర్కి సంబంధించిందని చెక్ చేసి తీసుకోండి. చాలామంది రీజనబుల్ ప్రైస్కి వచ్చిందని ఏది పడితే అవి తీసుకోకుండా అప్డేట్ అయిన బుక్స్ని తీసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. స్టేట్ సిలబస్కి అయితే తెలుగు అకాడమీ బుక్స్ ప్రిఫర్ చేయండి. ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ బేసిక్ అనమాట. సో ఇవి కూడా ఏ ఏ స్టాండర్డ్కి మనకి ఇంపార్టెంటో చెప్తాను. మీరు చదివే ప్రతి సబ్జెక్ట్కి డైలీ న్యూస్ పేపర్ లింక్ చేయండి. స్టాండర్డ్ బుక్స్ ఫాలో అవ్వండి. స్టాండర్డ్ బుక్ అంటే ఏదన్నది మన డౌట్ అనమాట. సో మన క్లాస్ నోట్స్ దీనికి యాడెడ్గా మనం ఏదో ఒక టెక్స్ట్ బుక్ అయితే ఖచ్చితంగా కొని ఉంటాం. అది కూడా మన సిలబస్ పక్కన పెట్టుకొని సిలబస్లో ఉన్నదే చదవండి. సిలబస్కి కరెంట్ అఫైర్స్ యాడ్ చేయండి చాలు, అంతేకాని సిలబస్లో లేనిది చదివి మీ మైండ్ మీరే డిస్టర్బ్ చేసుకోవద్దు. పదే పదే ఎవరో ఏదో కొన్నారని అది మీరు చూసి ఉన్న books చదవకుండా న్యూ books అస్సలు కొనవద్దు. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఫాలో అవ్వండి. ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. Again test series also. Test series మీరేం తీసుకున్నారో నాకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో, ఎందుకంటే నేను దీన్ని కరెక్ట్గా చూస్ చేసుకోలేకపోతున్నాను. సో that's why. Again వీటితో పాటు మ్యాప్ బుక్ అయితే కంపల్సరీ అనమాట. సో మనం పేపర్ వన్ కనుక చూసుకున్నట్లయితే జనరల్ స్టడీస్ వన్లో ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ బేసిక్ అనమాట. Six to twelve polity, economy, history, geography. దీంతో పాటు హిందూ న్యూస్ పేపర్లో ఆర్టికల్స్, వొకాబులరీ నేర్చుకోవాలి. మెయిన్స్లో ఎస్సే రాస్తాం కదా, దానికి ఈనాడులో మనకి ప్రతిరోజు ఆర్టికల్స్ వస్తాయి, అవి నేర్చుకోండి. దీనికి లింక్గా కరెంట్ అఫైర్స్ని యాడ్ చేసుకోండి. జనరల్ స్టడీస్ వన్లో హిస్టరీకి వస్తే భారతదేశ చరిత్ర, సంస్కృతి చరిత్ర పూర్వయుగం, క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు. దీనికి B A first year, second year books choose చేసుకోండి. ప్రాచీన భారతదేశ చరిత్రకి రామ్ శరత్ శర్మ, వల్లపాటి వెంకట సుబ్బయ్య బుక్స్. మధ్యయుగ భారతదేశ చరిత్రకి అయితే సతీష్ చంద్ర బుక్. ఆధునిక భారతదేశ చరిత్రకి అయితే బిపిన్ చంద్ర జోగినాయుడు. స్వాతంత్రం తర్వాత భారతదేశ చరిత్రకి అయితే బిపిన్ చంద్ర, ముదుల్ ముఖర్జీ, ఆదిత్య ముఖర్జీ బుక్స్. ఓల్డ్ హిస్టరీకి అయితే ఫస్ట్ సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ వాళ్ళకి కృష్ణారెడ్డి బుక్ అనమాట. మనకి ఇక్కడ హిస్టరీ ఏంటంటే స్టాండర్డే, కానీ ఎవరైనా ఏదైనా త్రవ్వకాలు జరిపి ఏదైనా కనుక్కుంటే తప్ప. సో అది ఒకసారి డైలీ కరెంట్ అఫైర్స్ చెక్ చేసుకోండి. Like caves, coins, inscriptions, arts, important training centers, reform movements, ఇవి ఒకసారి చెక్ చేసుకోండి. ఇండియన్ సొసైటీకి అయితే తెలుగు అకాడమీకి సంబంధించిన బీఏ బుక్ ఉంది. జాగ్రఫీకి అయితే భారతదేశ ప్రాంతీయ భూగోళ శాస్త్రం, ప్రపంచ ప్రాంతీయ భూగోళ శాస్త్రం, సాంఘిక ఆర్థిక భూగోళ శాస్త్రం. వీటికి తెలుగు అకాడమీకి టెక్స్ట్ బుక్స్ ప్రిఫర్ చేయండి, ఓకేనా? అలాగే రమణరాజ్ బుక్ కూడా ఉంది. దీన్ని కంటిన్యూ నెక్స్ట్ వీడియోలో చూడండి.